హాయ్, హలో, నమస్తే, welcome to Royal TV Telugu. Right, అసలు మనం ఈ టాపిక్ని ఎందుకు తీసుకుంటున్నాం అని అంటే, నిజంగా విద్యార్థి దశల్లోనే చాలామంది లీడర్లుగా మారుతూ ఉన్నారు. విద్యార్థులు లీడర్లుగా మారడానికి బలమైనటువంటి కారణం ఏంటి? నిజంగా లీడర్ లక్షణాలను కాలేజీ దశల్లోనే, అంటే విద్యార్థి దశల్లోనే పొందడానికి గల కారణాలేంటి? ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో విద్యార్థులు రాజకీయ నాయకులుగా మారుతున్నారు. విద్యార్థులు రాజకీయ నాయకులుగా మారడానికి బలమైన రీజన్ ఏంటి అని అంటే పాలకుల లోపం వల్ల. పాలకుల లోపం వల్లే నిజంగా ఈరోజు విద్యార్థి దశలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులు ఉద్యమ నాయకుల్లా ఉద్యమాల్ని క్రియేట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ అయితేమి, వరంగల్లో ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ అయితేమి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక యూనివర్సిటీలలో లీడర్లుగా విద్యార్థి నాయకులుగా మొదలయ్యి రాష్ట్ర రాజకీయాల్లోకి వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఈరోజు మనం చూస్తే అనేక మంది ఉద్యమాల్లో ఉన్నటువంటి నాయకులు, ఉద్యమాలు కాలేజీలలో చేసినటువంటి ఉద్యమ నాయకులు ఈరోజు రాజకీయాలలో ఉన్నారు. ఎందుకు రాజకీయాలలోకి యువత ఎక్కువ శాతం వస్తున్నారు అని అంటే పాలకుల వైఫల్యం వల్లే చాలామంది నాయకులు ఈరోజు ఉద్యమాల నుంచి అక్కడ కాలేజీలో ఉన్నటువంటి అనేక సమస్యలను, ఆ సమస్యలను ఎదిరించుకోవడానికి, సమస్యలపై ఎదిరించే పోరాటం చేస్తూ ఆ పోరాటాలను చేసుకుంటూ నిజమైనటువంటి లీడర్గా ఎదుగుతూ ఉన్నారు. నిజంగా విద్యార్థులు చదువుకొని మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి అని అంటే పాలకుల నిర్లక్ష్యం, వైఫల్యం, ఉద్యోగాల అవకాశాలు, విద్యార్థులకు కళాశాలల్లో ఉన్నటువంటి అనేక సమస్యలు, వీటన్నిటినీ బేస్ చేసుకొని గలమిప్పి మాట్లాడుతున్నటువంటి దశల్లోనే చాలామంది నాయకులు, యువ నాయకులు రాజకీయాల్లోకి వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఏ రాజకీయ నాయకుడి స్పీచ్ విన్నా యువత రాజకీయాల్లోకి రావాలి, యువత రాజకీయాల్లోకి రావాలి అంటున్నారు. ఇది మంచి పరిణామమే. కానీ ఒక యువకుడు రాజకీయాల్లోకి వస్తే ఎంత శాతం ఎదిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి? రూపాయి ఖర్చు లేకుండా రాజకీయాల్లోకి రావాలంటే ఈ రోజుల్లో సాధ్యపడేటువంటి అంశం కాదు. అలాంటి సిచ్యువేషన్స్లలో యువత రాజకీయాల్లోకి వస్తే ఆ యువకుడికి సంబంధించి, ఆ యువతికి సంబంధించినటువంటి కుటుంబ పరిస్థితులు ఏంటి, సమాజంలో వాళ్ళకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలను మరింత కాపాడుకునేందుకు మరి వాళ్ళ యొక్క కుటుంబ భవిష్యత్తును తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కష్టపడి చదివించినటువంటి చదువును పక్కన పెట్టి ఈరోజు పోరాటాలంటూ ఉద్యమాలంటూ బయటికి వచ్చి ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఆ ఉద్యమాల వల్ల వాళ్ళకు ఒరిగేది ఏమీ లేదు. ఇంతవరకు చాలామంది ఉద్యమ నాయకులు వారి వారి జీవితాలలో ఏం సాధించిర్రయ్యా అంటే పేరును సంపాదించుకున్నారు, కానీ ఒక్క రూపాయి మాత్రం సంపాదించుకోలేదు. నిజంగా రాజకీయాల్లోకి రావాలి అన్నటువంటి యువత ముందుగా ఒక ఉద్యోగ స్థాయిలో ఉన్నటువంటి ఒక ఉద్యోగంలో ఉండి ఆ తర్వాత రాజకీయాల్లోకి రావాలి. ముందుగా మనం గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక ఐపీఎస్ అధికారిగా, ఒక ఐఏఎస్ అధికారిగా ఉన్నత శిఖరాలను అధిరోధించిన తర్వాత ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిండు. ఈరోజు ఆయనకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నది. ఆ గుర్తింపుతో ఆయన రాజకీయాల్లోకి వచ్చిన ఆయన ఎదగడానికి ఆయనకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉన్నది. మరి ఈరోజు యువత ఈరోజు రాజకీయాల్లోకి వస్తున్నటువంటి యువతకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎక్కడ ఉన్నది? సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేని యువత చాలామంది రాజకీయాలలోకి వచ్చి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనివల్ల యువత రాజకీయాల్లోకి రావచ్చు, కానీ తమ కుటుంబ పరిస్థితులు, దాంతోపాటుగా ఆర్థిక పరిస్థితులు, ఆర్థికంగా ఏదైనా సోర్స్ ఇన్కమ్ ఉన్నప్పుడు యువత రాజకీయాల్లోకి వస్తే మంచి జీవితం ఉంటుందని తెలవడం కోసమే ఈ యొక్క వీడియోని తీసుకురావడం జరుగుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.